Hi, hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ షీర్ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ షీర్ కుర్మా. ముందుగా డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా కట్ చేసి ఉంచుకోవాలండి. పిస్తా, బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఈ విధంగా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. అదేవిధంగా ఖర్జూరం కూడా ఈ విధంగా కట్ చేసి ఉంచుకోవాలండి. కడాయి పెట్టుకుని ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియం హీట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఖర్జూరం యాడ్ చేసుకొని కాస్త వేపుకోవాలండి. మరీ ఎక్కువగా వేపనవసరం లేదండి, కొద్దిగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్జూరం వేరే బౌల్లోకి పక్కన తీసి పెట్టుకోవాలండి. అదే కడాయిలో మరి కాస్త నెయ్యి వేసుకుని మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, పిస్తా పప్పు యాడ్ చేసుకోవాలండి. వీటిని కూడా దూరగా వేయించుకోవాలి. మనకి డ్రై ఫ్రూట్స్ అనేది మాడకుండా మంచిగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మొత్తం పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మరి కాస్త నెయ్యి యాడ్ చేసుకొని కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగానే కిస్మిస్ యాడ్ చేసామంటే ఎక్కువగా మాడిపోతుందండి. చూడండి, కరెక్ట్గా ఈ విధంగా వేపుకుంటే మనకి మంచిగా ఉంటుందండి. ఇప్పుడు మరి కాస్త నెయ్యి యాడ్ చేసుకొని సేమియా అనేది యాడ్ చేసుకోవాలండి. సేమియా కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం మంట పైన వేపుకోవాలండి. చాలా సింపుల్గా చక్కగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి మీడియం హీట్ మీద. ఇప్పుడు ఈ విధంగా సేమియా వేగిన తరువాత మనం మిల్క్ యాడ్ చేసుకోవాలండి. నేను 1.5 లీటర్ యాడ్ చేస్తున్నానండి. మనకి సేమియా అనేది ఎక్కువ తీసుకున్నామంటే మరి మనం చేసిన తరువాత గట్టిగా అయిపోతుందండి. మనం సేమియా కాస్త తక్కువగానే తీసుకోవాలండి. చూడండి, మనకి సేమియా అనేది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. 1 కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. మనం కండెన్సర్డ్ మిల్క్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి 1 కప్పు షుగర్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో ఉంచుకొని చేసుకోవాలండి. ఇప్పుడు కండెన్సర్డ్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. దీనికి కొలత ఏమీ లేదండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనకి మిల్క్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుందండి, లేకపోతే మరీ ఎక్కువగా చిక్కగా ఉంటుందండి.
ఈ షీర్ కుర్మా అయితే చాలా డెలిషియస్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చివరిగా మీకు అవైలబుల్లో ఉంటే రోజ్ ఎసెన్స్ యాడ్ చేసుకోండి. 2 డ్రాప్సే యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ యాడ్ చేసామంటే ఎక్కువ ఘాటు వచ్చేస్తుందండి. చూడండి, ఎంతో చక్కటి షీర్ కుర్మా రెడీ అయిపోయిందండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.